అందరికంటే ముందుగా నేను మా గురువు గారు సత్యానంద్ గారికి thanks చెప్పాలి. నాకు గురువు చాలా నా నేను బేసిక్గా చాలా ఇంట్రోవర్ట్ పర్సన్ని. నాలాంటి ఇంట్రోవర్ట్ దగ్గర తను యాక్టింగ్ చేయించి లైక్ నేర్పించి అంతా. సో తనకి నేను నా పాదాభివందనాలు. అలాగే ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన రైటర్ చేతన్ గారికి, డైరెక్టర్ సత్యా బొచ్చా గారికి, ఇంకా మా ప్రొడ్యూసర్స్ మనోజ్ గారికి, వెంకట్ గారికి, కిషోర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ప్రొడ్యూసర్స్ చెప్పినట్టు ఈ సినిమాలో ఇద్దరు వెరీ ఇంపార్టెంట్ అండి, అంటే పిల్లర్స్ అని చెప్పొచ్చు ఈ సినిమాకి. ఒకటి వచ్చి డిఓపి రాజ్ బ్రో గారు, ఇంకోటి మ్యూజిక్ డైరెక్టర్ సన్నీ అండ్ సాకేత్ గారు. రాజ్ బ్రో అయినా ఒక నాలుగైదు సినిమాలు చేశారు, so he's an experienced person. But వీళ్ళు మాత్రం the this is their first movie. ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ అంటే నేను మ్యూజికే అని చెప్తా, ఎందుకంటే వాళ్ళు చాలా చక్కని సంగీతం ఇచ్చారు. So I'm really thankful to them. Thank you sir. అలాగే ఇంకా ప్రొడ్యూసర్స్ లైక్ నాకు ఈ సినిమా ట్వంటీ డేస్ షూటింగ్ ముందు నేను సెలెక్ట్ అయ్యా ఈ సినిమాలో. సో వాళ్ళు ఎప్పుడు నన్ను ఒక ఫస్ట్ కమ్మర్గా ఎప్పుడు నన్ను అలా ట్రీట్ చేయలేదు. సో ఎక్కడ ఇబ్బంది పడినా కానీ వాళ్ళు నన్ను బాగా చూసుకున్నారు. సో నేను నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చిన లైక్ వాళ్ళు ఆల్మోస్ట్ నాకు వాళ్ళు పూజ్యులతో సమానం. Thank you sir, thank you very much. ఇంకా ఈ ఈవెంట్కి ముఖ్య అతిథులు వచ్చిన విఎన్ ఆదిత్య గారికి, సాహు అన్నకి, రోహిత్ అన్నకి నా కృతజ్ఞతలు. విఎన్ ఆదిత్య గారు నాకు పరిచయం లేదండి, ఈరోజే పరిచయము. సో నాకు చిన్నప్పుడు సార్ సినిమాలు చాలా చూశాను, మనసంతా నువ్వే అవన్నీ. నాకు అలాంటి సినిమాలు చేయాలంటే చాలా ఇంట్రెస్ట్. అండ్ ఇంక సాహు అన్న సాహు అన్న ఆల్మోస్ట్ నాకు నా ఫ్యామిలీ మెంబర్ లాగా. సో ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు సాహు అన్న నాకు. Thank you అన్న for being with me, thanks a lot. ఇంకా రోహిత్ అన్న, మా అన్న గురించి నేను ఏం మాట్లాడతా చెప్పండి. సో నేను తన గైడెన్స్లో పెరిగిన వాడిని. నాకు యాక్టింగ్లో కూడా చాలా మెలకువలు నేర్పించాడు రోహిత్ అన్న. సో రోహిత్ అన్న నాకు ఈ సినిమా స్టార్ట్ అవ్వకముందు ఒకే మాట చెప్పారు, అరే ఎవరో బయట వాళ్ళు నిన్ను నమ్మి నీకు అవకాశం ఇచ్చారు, సో స్టూ షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు ఎక్కడ వాళ్ళకి నీ వల్ల ఇబ్బంది ఉండకూడదురా, అదొకటి చూసుకో అని చెప్పారు. సో అంత గొప్ప గైడెన్స్ అండి రోహిత్ అన్న గారిది. సో ఇలాంటివి చాలా విషయాలు ఉన్నాయి నాకు రోహిత్ అన్నతోటి. అంటే నే సో ఎప్పటికప్పుడు నన్ను గైడ్ చేస్తూ చెప్పుండేవాళ్ళు. ఈ స్క్రిప్ట్ కూడా టూ ఫిఫ్టీ పేజెస్ స్క్రిప్ట్ అండి ఇది. సో అన్న టూ ఫిఫ్టీ పేజెస్ స్క్రిప్ట్ చదివాడు లైక్. సో నాకు మోరల్గా సపోర్ట్ ఉంటుందని టూ ఫిఫ్టీ పేజెస్ స్క్రిప్ట్ చదివి ఇలా చాలా చేశాడు. సో నేను రోహిత్ అన్నకి ఎంత చెప్పినా తక్కువే. సో thank you అన్న, thanks a lot, thanks. ఇంకా మా డైరెక్టర్ గురించి చెప్పాలి, సత్యా బొచ్చా గురించి. అన్ఫార్చునేట్లీ తను ఇక్కడ రాలేకపోయారు.
బట్ ఎలాగైతే ప్రొడ్యూసర్స్ నాకు బాగా కోఆపరేట్ ఉన్నారు, మా డైరెక్టర్ కూడా ఎక్కడ నాకు ఆ ఫస్ట్ కమర్ అనే ఫీలింగ్ ఎక్కడ నాకు క్రియేట్ చేయలేదు. ఫ్రమ్ స్టార్ట్ షూట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు like very comfortable environment create చేశారు చుట్టూ. And I'm very thankful to him. అలాగే ఒక స్పెషల్ thanks వచ్చి నేను నా మా రైటర్ చెప్పాలి, చేతన్ గారికి. ఎందుకంటే ఈ సినిమాలో నాకు అవకాశం అతని ద్వారా వచ్చింది. అతనే ఆడిషన్ చేసి నాకు ఈ సినిమాలో సెలెక్ట్ ఈ సినిమాకి సెలెక్ట్ అయ్యాను. సో అతనికి thanks. So ఒక ఈ మే ట్వంటీ థర్డ్ వస్తుందండి. అంటే మా డైరెక్టర్ ఏంటంటే ఒక తెలుగు అతను మలయాళం సినిమా తీస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా అలా ఉంటుంది. చక్కటి family entertainer, feel good movie. అంటే ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళు చూడాల్సిన చూడదగ్గ సినిమా. అండ్ సో మా డైరెక్టర్ వచ్చుంటే బాగుండేది, బట్ అన్ఫార్చునేట్లీ రాలేదు. సో అతని తరపున కూడా నేను మీ అందరికీ thanks చెప్తున్నానండి. సో ప్లీజ్ బ్లెస్సెస్, నాకు మీ ఆశీర్వాదం, నాకు మా సినిమాకి మీ ఆశీర్వాదం కావాలి. Thank you అండి.
యా, యాక్చువల్లీ సినిమాలో పర్ఫార్మెన్సెస్ కూడా ఎంత బాగుంటే we also can actually make the music that better. So Sanvitha కానీ, షినోవా కానీ, they were like, Balu కానీ, it was amazing. So ఎందుకు అంటే the chemistry each of them had with each other allowed us to explore music more. So that అది మిస్ అయిందాక. So yeah, those are the points I wanted to say. Fantastic job, all of you.